అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. మీ ముందరగా ఒక సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి తులసి చందు గారి గురించి ఈరోజు మనం విశ్లేషణ చేయబోతా ఉన్నాము. మరి తులసి చందు గారు చేసినటువంటి వీడియో కింద ఒక కమెంటు పెట్టడం జరిగింది. ఎవరు అంటే గున్నారెడ్డి అనే ఒక అతను తులసి చందు గారి యొక్క వీడియో కింద కమెంట్ పెట్టడం జరిగింది. తులసి చందు గారు, ప్రభుత్వం మంచి ఉద్దేశంతో పీపీపీలను తీసుకొస్తే వ్యతిరేకిస్తూ మీరు మెడికల్ కాలేజీలపైన వీడియో చేశారు. ఇప్పుడు విశాఖకు 1,33,000 కోట్ల రూపాయల విలువైనటువంటి గూగుల్ను తీసుకొని వచ్చారు, దీన్ని కూడా విమర్శిస్తారా అని చెప్పేసి ఈ గున్నారెడ్డి అనేటువంటి వ్యక్తి కమెంట్ పెట్టడం జరిగింది. మరి తులసి చందు గారు ఆ కమెంట్కి రిప్లై ఇస్తూ వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ వేస్ట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, మరి తులసి చందు గారు అంటే చాలామందిని ఆమెను ఫాలో అవుతూ ఉంటారు. మరి ఆమె వాస్తవాలు చెప్తారని, లేకపోతే ఆమె చెప్పిండేది నిజమని అని కొంతమంది భావనతో ఉన్నారు. నాకు ఆమె ఎలాంటి వ్యక్తో నేను పర్సనల్గా నాకైతే తెలియదు. కానీ మరి తులసి చందు గారు వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ వేస్ట్ అని చెప్పేసి కమెంట్ పెట్టారు కనుక మనం ఆమెకి వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి తులసి చందు గారు, గూగుల్ డేటా సెంటర్ ఎందుకు వేస్టో మీరు చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. ప్రధానంగా ఈ మధ్యకాలంలో మీరు చేసినటువంటి వీడియోలో కానీ, మరి అదేవిధంగా చాలామంది అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్లో కానీ మనం ప్రధానంగా విన్నాం ఏంటి, ఎడారి అయిపోతుంది ఆ ప్రాంతము, వాటర్ విపరీతంగా తీసుకుంటుంది ఆ డేటా సెంటరు, మరి అదేవిధంగా విద్యుత్ కూడా భయంకరంగా తీసుకుంటుంది గూగుల్ డేటా సెంటర్, మరి అదేవిధంగా జాబ్స్ కూడా రావు, మరి ఇన్సెంటివ్స్ కూడా ఎక్కువ ఇస్తూ ఉంది, ప్రభుత్వం రాయితీలు ఎక్కువ కల్పిస్తూ ఉంది అని చెప్పేసి ప్రధానంగా ఈ 4 ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజే టైరాక్స్ డేటా సెంటర్ సొల్యూషన్ CEO అయినటువంటి రవికుమార్ గారు, ఆయనకు 2 దశాబ్దాల అనుభవం ఉంది ఈ డేటా సెంటర్ నిర్వహించడంలో. మరి ఆయనే స్వయంగా వీడియోలో చెప్పడం జరిగింది. ఈరోజు భారతదేశం మొత్తంలో 1.4 గిగావాట్ సంబంధించినటువంటి డేటా సెంటరు మొత్తం భారతదేశం మొత్తం మీద ఉంది. మరి కేవలం ఒక వైజాగ్ ప్రాంతంలోనే 1 గిగావాట్ సామర్థ్యం కలిగినటువంటి డేటా సెంటర్ గూగుల్ కంపెనీ ఆసక్తి చూపింది ఇక్కడ పెట్టడానికి అని చెప్పేసి మీ అందరికీ తెలిసినటువంటి విషయం. భారతదేశం మొత్తంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు ఉన్నటువంటి డేటా సెంటర్ల కెపాసిటీ ఎంత అండి? 1.4 గిగావాట్. మరి వైజాగ్ ప్రాంతంలో పెట్టేటువంటి సామర్థ్యం ఎంత? 1 గిగావాట్. అంటే ఈరోజు మిగిలినటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి డేటా సెంటర్ల యొక్క సామర్థ్యం ఈక్వల్ టు ఈరోజు వైజాగ్ సుమారుగా చెప్తా ఉన్నాం. మరి ఒక గూగుల్ కంపెనీ ఈరోజు ఒక పాలసీ తీసుకుంది.
అంటే అక్కడ తీసుకున్నటువంటి నీరును, సముద్రం నీరునే వాళ్ళు ప్యూరిఫై చేసి ఆ గూగుల్ డేటా సెంటర్కు వాడుకొని ఆ నీటిని భూమిలోకి చొప్పిస్తే గ్రౌండ్ వాటర్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకుడు గుంతలు కూడా చుట్టుపక్కల ప్రాంతాలలో గూగుల్ కంపెనీ యొక్క సొంత ఖర్చులతో చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది తులసి చందు గారు మొదటగా తెలుసుకోవాల్సినటువంటి విషయము అని చెప్పేసి ఇది నాకున్నటువంటి అవగాహన మేరకు మాత్రమే చెప్తా ఉన్నా. మరి రెండో విషయము, ఈరోజు నీరు అంటున్నారు. పోలవరం నుంచి దాదాపు సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారము గత 50 సంవత్సరాల ట్రాక్ రికార్డు మనం చూసుకున్నట్లయితే సరాసరిగా రమారమిగా సుమారుగా 3000 టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయని చెప్పేసి గత 2-3 నెలల నుంచి ఈ పోలవరం బనకచర్ల ఇష్యూలో మనం ప్రధాన మీడియాలో కానీ అటు యూట్యూబ్ ఛానల్లో కానీ వింటా ఉన్నాము. మరి 3000 టీఎంసీల నీళ్లు ఈరోజు ఒక గూగుల్ కంపెనీకి ఎంత నీరు అవసరమవుతుంది, ఎంత విద్యుత్ అవసరమవుతుంది, ఎంత భూమి అవసరమవుతుంది, పర్యావరణ హితంగా ఏ రకంగా చేస్తే మనకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి గూగుల్ క్లౌడ్ CEO, Google అంటే ఈ డేటా సెంటర్కి సంబంధించినటువంటి CEO స్వయంగా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. వాళ్ళ కంపెనీకి సంబంధించినటువంటి పాలసీలు కానీ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఆయనే ఒక వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియోకు వెళ్ళి చూడవలసిందిగా తులసి చంద్ గారిని నేను కోరుకుంటా ఉన్నా. ఇకపోతే విద్యుత్ అంటున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అంటే 2025 సంవత్సరము ఏప్రిల్ నాటికల్లా టోటల్ ఇన్స్టాల్డ్ ఎలక్ట్రిసిటీ కెపాసిటీ ఎంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే 18,552 మెగావాట్ల సామర్థ్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది 2025 ఏప్రిల్ నాటికి. మరి దీనిని బ్రేక్ డౌన్ చూస్తే మూడు రకాల విద్యుత్ ఉంటుంది. ఏది? రెన్యూబుల్ ఎనర్జీ. ఈరోజు 50% ఇన్స్టాల్డ్ కెపాసిటీలో రెన్యూబుల్ ఎనర్జీ మాత్రమే ఉంది. అంటే దాదాపు 9,000 మెగావాట్లకు పైగా కేవలం రెన్యూబుల్ ఎనర్జీ. ఈ రెన్యూబుల్ ఎనర్జీలో కూడా solar energy, wind energy, etcetera etcetera. మరి అదేవిధంగా థర్మల్ అంటే పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటి విద్యుత్ ఎంత ఉంది 2025 ఏప్రిల్ నాటికి ఇన్స్టాల్డ్ ఎలక్ట్రిసిటీ కెపాసిటీ అంటే అది కూడా 7,000కు పైగా, అంటే 7,000 మెగావాట్లకు పైగా ఉన్నటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా హైడల్ ఎలక్ట్రిసిటీ అంటే డ్యాముల దగ్గర, ప్రాజెక్టుల దగ్గర మనకు ఏర్పడినటువంటి ఎలక్ట్రిసిటీ అంటే జనరేట్ చేసుకున్నటువంటి ఎలక్ట్రిసిటీ. మరి ఈ ఎలక్ట్రిసిటీ ఎంత ఉంది అంటే 1,700 మెగావాట్లకు పైగా సామర్థ్యం ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఎప్పటి వరకు? 2025 ఏప్రిల్ నాటి వరకు. మరి విద్యుత్తు ఇకపోతే 2030 సంవత్సరానికి వచ్చే నాటికల్లా ఈరోజు అనంతపూర్లో రెన్యూబుల్ ఎనర్జీ అని చెప్పేసి ఒక కంపెనీ పెడతా ఉంది. కేవలం ఒక సోలార్ మొత్తం టోటల్ ఇన్స్టాల్డ్ ఎలక్ట్రిసిటీ కెపాసిటీ ఈరోజు 2030 కల్లా ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉంది అని ఒక ఎస్టిమేషన్ ఫోర్కాస్టింగ్ ప్రభుత్వం అధికారులు చేసినటువంటి గణాంకాల ప్రకారం మనం చెప్పుకున్నట్లయితే 31,000 మెగావాట్లకు చేరుతుంది అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ వేయడం జరిగింది. అంటే ఈరోజు గూగుల్ కంపెనీ కూడా 1000 మెగావాట్ల విద్యుత్తు అవసరము.
Not gigawatts అండి, 1000 మెగావాట్ల విద్యుత్ అవసరము. మరి ఈ 1000 మెగావాట్లకు సంబంధించినటువంటి విద్యుత్ ఎంత అవసరం అవుతుందో అది కూడా గ్రీన్ ఎనర్జీ, అంటే ఆ కంపెనీని ఒక సోలార్ ద్వారా తను మాత్రమే డెవలప్ చేసుకొని తన యొక్క డేటా సెంటర్కు వాడుకోవడం జరుగుతుంది. ఈ సామర్థ్యం, ఈ కెపాసిటీ గూగుల్ కంపెనీకి లేదా అని చెప్పేసి తులసి చంద్ గారిని నేను అడుగుతా ఉన్నా. మరొక వైపు ఉద్యోగాలు అంటున్నారు. ఒకసారి రవికుమార్ గారు, టైరాక్స్ డేటా సెంటర్ సొల్యూషన్ CEO అయినటువంటి రవికుమార్ గారు, ఆయనకి 2 దశాబ్దాల అనుభవం ఉంది ఈ డేటా సెంటర్లో. ఆయన చెప్పినటువంటి వీడియోను ఒకసారి తులసి చందు గారు చూడాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే తులసి చందు గారికి టెక్నికల్ నాలెడ్జ్ లేకపోవచ్చు, జర్నలిజం ఉండొచ్చు, కానీ టెక్నికల్గా ఏమి జరుగుతుంది అనేది ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్కి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఒకసారి ఆయన వీడియో పెట్టడం జరిగింది. ఒకసారి వెళ్ళి ఆయన వీడియో చూస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి కంట్రోల్ రూమ్ వరకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి గూగుల్ డేటా సెంటర్ ద్వారా అంటే 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి, ఏ ఏ విభాగాల్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇదే కాకోకుండా మరి అదేవిధంగా ఈ గూగుల్ డేటా సెంటర్తో పాటు అదానీ డేటా సెంటర్ రాబోతుంది రాబోయే రోజుల్లో, అదేవిధంగా మైక్రోసాఫ్ట్, అదేవిధంగా మెటా డేటా సెంటర్ కూడా రాబోతుంది. అంటే ఒక వైజాగ్ ప్రాంతం ద్వారానే దాదాపు 6 గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది అని చెప్పేసి అంటే IT శాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు పూర్తిగా విషయ సమాచారం తెలుసుకొని అయినా కమెంట్ పెట్టండి. మీ యొక్క జర్నలిజానికి, మీ యొక్క విలువలకి ఇది గౌరవప్రదమైనటువంటిది కాదు అని చెప్పేసి నేను తులసి చందు గారికి చెప్తా ఉన్నా. నమస్కారం.